Welcome to M1 news. కాజీపేటలోని స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి స్వామివారి ఆలయంలో కృష్ణ అంగారక సంకటహార చతుర్థి సందర్భంగా మహామధురాభిషేకం, చిత్రాన్న మహాపూజ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 350 లీటర్ల తేనెతో స్వామివారికి మధురాభిషేకం చేయగా, భక్తుల సహకారంతో సిద్ధం చేసిన 4300 కిలోల చింతపండు పులిహోరను మహా నివేదనగా సమర్పించారు. తెలంగాణతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జంగా సుజాత, రాఘవరెడ్డి, జక్కుల రమా రవీందర్, సినీ నటుడు ఉద్దమనేని అఖిల్ రాజ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ మహోత్సవంలో పాల్గొన్న 10,000 మందికి పైగా భక్తులకు అన్నప్రసాదం అందజేశారు.
స్వామివారి యొక్క ఆశీర్వానుగ్రహంతో గురువర్యులైనటువంటి అనంతానంద గురువర్యుల యొక్క ఆశీస్సులతోటి ఈ రోజున వారి ఇంటి వాళ్ళు ముందుగా
క్షేమదేవహితం నిరాయుః స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి న బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం మేఘాదేవి దశమానా నాగాదిశ్యాతే భద్ర సుమనస్యమాన ఆదిష్టానజమా.
వచ్చినటువంటి సినిమా హీరో ఈ అబ్బాయి స్వామివారి ఆశీస్సు
క్షేమదేవహితం నిరాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి న బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం మేఘాదేవి దశమానా నాగాదిశ్యాతే భద్ర సుమనస్యమాన ఆదిష్టానజమా.
వచ్చినటువంటి సినిమా హీరో ఈ అబ్బాయి స్వామివారి ఆశీస్సులతో సినిమా హీరోగా రాజు వెడ్స్ రాంబాయి అనే సినిమా ఈ అబ్బాయి నటించిన హీరో ఈ అబ్బాయి. అది కూడా స్వామివారికి ఆ సినిమా పూర్తి కాగానే వాళ్ళ తండ్రి గారు 108 కొబ్బరికాయలు కొట్టగానే అందులో ఉన్నటువంటి ఆటంకాలు పోయి సినిమా సక్సెస్ఫుల్ అయింది. అలా స్వామివారి యొక్క ప్రియ భక్తుడు, సేవకులు వీడు. స్వామివారి యొక్క ఆశీర్వానుగ్రహంతో గురువర్యులైనటువంటి అనంతానంద గురువర్యుల యొక్క ఆశీస్సులతోటి ఈ రోజున వారి ఇంటి వాళ్ళు ముందుగా.
సంతి ప్రచోదయాత్. శివాయ ధీమహి. మే బుద్ధియమంత్రం మే గోపాయ యమశయస్త్రే వేదా విజో.
భవం భవానీ సహితం నమామి. అచ్యుతం కేశవం నరనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం. బోల్ అన్నపూర్ణ మాతా కీ.
గోపాయ సమన్నమిహాయుషే అదర్భాయోషీదదన అవిషన్నస్మితంద్రుణ శక్ర.
భవం భవానీ సహితం నమామి. అచ్యుతం కేశవం నరనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం. బోల్ అన్నపూర్ణ మాతా కీ.